నమస్కారం, RTI9 news కి స్వాగతం. హైదరాబాద్ రామంతాపూర్కు చెందిన కిరణ్ అనే యువకుడు వృత్తి రీత్యా సీసీ కెమెరాలు రిపేరింగ్ చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడని, తేదీ ఫిబ్రవరి 11, 2024 రోజు తెల్లవారుజాము సమయంలో మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధి ఔషపూర్ మెయిన్ రోడ్డులో బావర్చి హోటల్ ఎదురుగా శవమై కనిపించాడని, కిరణ్ టిప్పర్ లారీ ఢీకొనడంతో మీ అబ్బాయి చనిపోయినడని పోలీసులు మృతుని తల్లిదండ్రులకు సమాచారమిచ్చారని, ఆ తర్వాత కేసు దర్యాప్తులో భాగంగా మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. మృతుని శరీరం పై ఉన్న గాయాలను చూస్తే ముఖ్యంగా మెడ, గొంతుపై ఉన్న గాయాలను చూస్తే అది ప్లాన్ ప్రకారంగా హత్యా చేసి చంపినట్లు ఉందని మృతుని సోదరి, తల్లిదండ్రులు అంటున్నారు. పోలీసులు మాత్రం ఆక్సిడెంటు కేసు అంటున్నారని, ఒకవేళ పోలీసులు చెప్పినట్లు టిప్పర్ లారీ ఢీకొని కిరణ్ మృతి చెందుంటే ఇంతవరకు ప్రమాదానికి కారణమైన టిప్పర్ లారీని కానీ, ఆ లారీ డ్రైవర్ను కానీ అదుపులోకి తీసుకోలేదని, పోలీసుల వ్యవహార శైలి పలు అనుమానాలకు తావిస్తుందని, నిందితులకు ఘట్కేసర్ పోలీసులు వత్తాసు పలుకుతున్నారా అనే అనుమానం కలుగుతుందని, ఎది ఏమైనప్పటికీ రాచకొండ పోలీస్ కమిషనర్ రాష్ట్ర సుధీర్ బాబు ఈ కేసులో జోక్యం చేసుకుని తమకు న్యాయం చేయాలని మృతుని సోదరి, తల్లిదండ్రులు వేడుకుంటున్నారు. RTI9 news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
కానీ నాకైతే న్యాయం అయితే జరగలేకపోయింది.
ఏంటిది అది?
సిపి దగ్గరికి వెళ్ళాను, ఇక్కడ న్యాయం జరగలేదని అయితే అక్కడ నుంచి నాకు న్యాయం జరగలేకపోయింది. అట్లా నేను ఎంత దూరమైనా పోరాటం చేయగలిగితే సిద్ధంగా ఉన్నా. తను మా తమ్ముడు.
ఓకే.
ఇప్పుడు 1 year బట్టి ఇద్దరు ఆడపిల్లలు తిరుగుతున్నాం ఈ కేసు మీద. అయితే మాకు న్యాయం జరుగుతలేదు. సీఎం గారు మా మీడియా తరపున చూసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. అయితే
ఏం చేస్తుండే ఆయన?
ఆయన తను సీసీ కెమెరాలో వర్క్ చేస్తాడు. అట్లా
ఎక్కడ చేస్తుండే?
ఇక్కడ జనగాం జిల్లాలో ఎక్కడ పడితే అక్కడికి అట్లా నెలకు 20,000 శాలరీ తనకైతే.
ఆయన ఇట్లా జనగాము సిటీలో ఎవరింట్లో హోటల్ గిట్ల అట్లా
ఏ కంపెనీలో చేస్తుండే?
కంపెనీ తను ప్రైవేట్లో అయితే ప్రైవేట్లో చేస్తాడు అట్లా.
కంపెనీలో అంటే ఒక ఆయన దగ్గర చేస్తుంది.
తను కూడా ఎవరిని అడిగినా కూడా మేము పంపలే అని చెప్పారు అట్లా. ఆ అమ్మాయి ఫోన్ చేస్తే మా తమ్ముడు వెళ్ళిండు అట్లా.
ఆహా. ఎవరు ఫోన్ చేస్తే?
స్వాతి ఫోన్ చేసింది రమ్మనైతే.
ఓకే. దేనికోసం చేసి? సీసీ కెమెరాల కోసమా?
ఆ సీసీ కెమెరా మాకు దేనికో తెలియదు, అది పర్సనల్ విషయం అవుతుంది, ఆ విషయం మాకు తెలియదు. అది నేను కాల్ లెటర్ తీయమని చెప్పినా ఎస్ఐ గారు తీయలేదు.
ఓకే. ఓకే.
ఏది ఉన్నా కానీ మాకేం తెలియదు అని చెప్తుంది ఎస్ఐ అయితే. సంవత్సరం బట్టి ఒక ఆడపిల్లని దింపు న్యాయమేనా?
ఓకే. ఇప్పుడు మీకు ఏ న్యాయం కావాలనుకుంటారు మీరు?
ఎస్ఐ నాకు ఎలాంటిది? మా తమ్మునికి న్యాయం కావాలని కోరుకుంటున్నాను. అయితే కాలేదు.
ఆయనకి మ్యారేజ్ అయిందా?
నా కుటుంబాన్ని ఈ రోజు రోడ్డు మీద పడిపోయింది నాకైతే.
ఓకే. మీ మీ
సంవత్సరం బట్టి కేసు ఎందుకు బయటికి ఇవ్వలేదు?
మీ సొంత తమ్ముడా ఈయన?
సొంత నా తమ్ముడు.
ఓకే. ఎంతమంది మీరు?
మేము మొత్తం నలుగురము అట్లా.
నలుగురు.
నేను పెద్దమ్మను.
ఓకే. మీరేం చేస్తారు మేడం?
నాది షాపు, నేను వరంగల్లో ఉంటా, ఇక్కడ ఉన్నాను అట్లా.
ఓకే.
నేను మార్నింగ్ వచ్చిన ఈ కేసు మీద అయితే.
అంటే అప్పుడు చనిపోయినప్పుడు మీరు చేసుకొచ్చారు? అప్పుడు వచ్చారు.
వెంటనే వచ్చాను అయితే. వెంటనే వచ్చినా చెప్పినా వెహికల్ కూడా మాకు వెంటనే అప్పచెప్పిండు అట్లా.
ఏ వెహికల్?
మా తమ్ముంది చిన్న వెహికల్ బైక్ అయితే అట్లా.
బైక్. ఓకే.
ఇప్పుడు టిప్పర్ అనేట ఆయన ఎవరు?
టిప్పర్ ఎవరిదో మాకు తెలియదు సార్. ఆ వెహికల్ అది మాకు ఎవరు దొరకలేదు.
ఆ టిప్పర్ ఓనర్ దొరకరాలేదు ఇంతవరకు? ఇప్పుడు టిప్పర్ గుద్దిందని చెప్తున్నారు అంటారు కదా మీరు.
ఎస్ఐ మాత్రం మాకు అలా చెప్పిండు అంత, అది టిప్పర్ గుద్దిందని చెప్పిండు, దొరకలేదంట.
మరి ఆ టిప్పర్ అయినా దొరకలేదు ఎవరు? ఆ టిప్పర్ మీద కేసు కదా బుక్ చేయలేదా?
ఏది బుక్ చేయలేదు సార్ అయితే, అది మా దగ్గర లేదు, నేను ఏం చేయాలని చెప్తుండే ఎస్ఐ అట్లా.
Okay okay
అవన్నీ మీరు తీసుకురమ్మంటే నేను ఎక్కడికి వెళ్ళి తీసుకురావాలి ఒక ఆడపిల్లని అయితే.
ఓకే. ఇప్పుడు మీరు ఏం కావాలంటారు మేడం? ఇప్పుడు
మా తమ్ముని కోసం నాకు న్యాయం జరగాలి నాకైతే. ఆ లేడీని 80% అయితే వదిలిపెట్టాను అయితే.
ఎస్ఐ గారు ఏమంటారు? ఇప్పుడు ఎస్ఐ గారు ఏమంటున్నారు?
ఎస్ఐ గారు ఏం లేదు, వాళ్ళని పిలిపించిండు, మాట్లాడిండు, మీరేందమ్మా మాట్లాడుకోండి అని చెప్తున్నట్ల. వచ్చినప్పుడు గది ఒకటి అడుగుతున్నా, మా తమ్ముని ఎందుకు పిలిచిర్రు, దేనికోసం పిలిచినావు అని నేను అడిగిన. ఏం లేదు, నేను సమ్మక్క జాతర చేస్తే పిలిచిన అని చెప్పింది. వాళ్ళ ఇంట్లో సమ్మక్క మేడల జాతర వాళ్ళు చేయనే చేయరంట.
సమ్మక్క జాతరకు ఈయనకేం సంబంధం?
ఏం సంబంధం తనే చెప్పాలి మాకు అట్లా. తన మీద కేసు పెడతారంటే ఎస్ఐ వద్దు అంటున్నట్టు. నీ దగ్గర ఏం ప్రూఫ్ ఉందని అడుగుతున్నా. నేను ఏం ప్రూఫ్ తెచ్చి చూపించాలి అయితే? నేను వరంగల్ నుంచి నేను ప్రూఫ్ పట్టుకొచ్చి చూపించాలా? ఉప్పల్ పిఎస్ వాళ్ళ పరిధిలో ఉంది ఇది, వాళ్ళు ఎంక్వైరీ చేసుకోవాలి. మొత్తం 11 కెమెరాలకించి వెహికల్ ఎట్లా వెళ్ళిపోతుంది బయటికి? అది ఎమ్మెల్యేలకు ఎంపీలకు న్యాయం కానీ పేదలకు న్యాయం చేసినందుకు లేదా? ఈరోజు ఎస్ఐ వాళ్ళైతే మా వాళ్ళని చూడండి, ముసలి వాళ్ళు చూడండి మా పరిస్థితి. ఒక అమ్మాయిని 10 సంవత్సరం బట్టి తిరుగుతున్నాను అయితే. మాకు ఎట్టి పర్సెంట్ మాకు న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నా.
ఇప్పుడు ఎస్ఐ గారు ఏమంటారు? ఆధారాలు ఏమి లేవు కాబట్టి కేసు పెట్టడానికి రాదంటారా?
రాదు అని చెప్తున్నట్లు. నేను వాళ్ళ మీద కేసు ఫైల్ చేస్తానని అంటున్నా. నీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే నువ్వు కేసు పెట్టమని చెప్తున్నా.
ఓకే
నా దగ్గర ఎలాంటి ఎవిడెన్స్ లేవు. ఆ కాల్ లిస్ట్ తీసినాకనే మాకు తెలిసింది పలానా వ్యక్తి అని తను అయితే.
ఓకే
ఇప్పుడు ఆ వ్యక్తి కూడా ఇక్కడ నేను పిలిపించాను అయితే.
ఓకే.
సంవత్సరం బట్టి ఎంక్వైరీ చేస్తే ఇప్పుడు ఆ వ్యక్తి
ఇప్పుడు ఆమె సహజ ఆమె ఎవరు?
మాకు తెలియదు తను ఎవరో అంటే. ఆ కాల్ లిస్ట్లో బయటికి వచ్చింది అట్లా.
అంటే ఆమె ఎక్కడ ఉంటారు?
తను హన్మకొండలో ఉంటుంది.
హనుమకొండ. ఆమె హనుమకొండ ఉంటాడు. మీ తమ్ముడు కూడా అక్కడే ఉంటాడా?
ఇతను అక్కడి నుంచి ఈయన ఫోన్ చేస్తేనే ఆమె ఫోన్ చేస్తే హన్మకొండకి వెళ్ళినట్ల. హన్మకొండ నుంచి రాంగ్ ఇది ప్రీ ప్లాన్ మర్డర్ ఇది.